ఫ్రెండ్స్, ఈరోజు సాటర్డే ఎపిసోడ్లో చాలా పెద్ద రచ్చ జరిగింది. సాధారణంగా డ్యాన్స్తో నాగార్జున వస్తాడు కదా, అయితే ఈరోజు డ్యాన్స్ కూడా వేయకుండా చాలా సీరియస్గా I want to talk to అని చెప్పేసి ఫస్ట్ అసలు ఇంకా డైరెక్ట్ అభయ్ని లేపి, అభయ్ అసలు నీ ప్రాబ్లం ఏంటి, బిగ్ బాస్ని తిట్టడమే పనిగా పెట్టుకున్నావా నువ్వు అంటూ చాలా అంటే చాలా సీరియస్ అయిపోతాడనమాట. అయితే అభయ్ విషయంలో జరిగింది ఏంటంటే ఒక తప్పు కాదు ఫ్రెండ్స్, వరుసగా తప్పు జరుగుతూనే ఉంది. ఫస్ట్ పాయింట్, బిగ్ బాస్ను చాలా ఎక్కువగా దూషించడం, నిందించడం. సెకండ్ పాయింట్ ఏంటి అంటే వాళ్ళ టీం సభ్యులు, వాళ్ళ క్లాన్ సభ్యులు ఎవరైతే ఉన్నారో, అంటే యష్మి కానీ మన ప్రేరణ కానీ కష్టపడి తీసుకొచ్చిన గుడ్లను తీసుకోండి, తీసేసుకోండి, నే నేను చీ క్లాన్ చీఫ్గా చెప్తున్నా, లైట్ తీసుకో, లైట్ తీసుకో, లైట్ తీసుకో అని చెప్పటం. అప్పుడు నాగార్జున ఏమంటాడంటే, నీకు అసలు బుద్ధి ఉందా అభయ్, నువ్వు ఆడవు, పక్క వాడిని చెడగొడతావు, బిగ్ బాస్ని తిడతావు, అసలు నీ ప్రాబ్లం ఏంటి, తినడానికి వచ్చావా నువ్వు, తిని పడుకోవడానికి వచ్చావా ఇక్కడికి? ప్రతి దానికి బిగ్ బాస్ రూల్స్ అంటేనే ఇలా ఉంటాయి. నీకు ఇదేమైనా ఫస్ట్ సీజనా? కాదు కదా, ఇప్పటికి ఏడు సీజన్లు అయ్యాయి. ఏడు సీజన్లో అట్లీస్ట్ నువ్వు ఒక్క సీజన్ కూడా చూడలేదా? బిగ్ బాస్ రూల్స్ అంటే ఇలాగే ఉంటాయి. ఆ రూల్స్కి తగ్గట్టుగానే నువ్వు గేమ్ ఆడాలి. నీ గేమ్ నచ్చితే ప్రేక్షకులు నిన్ను ఉంచుతారా లేదా అనేది వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు. నువ్వెవరు బిగ్ బాస్ని క్వశ్చన్ చేయడానికి? బిగ్ బాస్లోకి అడుగు పెట్టావు అంటేనే ఈ రూల్స్ ఒప్పుకుని రావడానికి, నీకు నచ్చినట్టు రూల్స్ ఉన్నట్లయితే వెళ్ళిపో బయటకు అని చెప్పేసి మళ్ళీ డోర్స్ ఓపెన్ చేస్తాడు నాగార్జున. అయితే అప్పుడు ఆ అబ్బాయి ఏదో డిఫెండ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తే, నీకు అసలు కామన్ సెన్స్ ఉందా, మణి అంత తలకి దెబ్బ తగిలి కూడా తను ఫైట్ చేస్తున్నాడు, ఓకే నువ్వు ఎగ్స్ని చేత్తో కప్పుకోకూడదు, డిఫెండ్ చేయొచ్చు కదా అక్కడికి వెళ్ళి, అట్లీస్ట్ అక్కడ ఇద్దరు అమ్మాయిలు పులుల్లాగా పోరాడుతుంటే అట్లీస్ట్ వాళ్ళకి హెల్ప్ చేయాలని కూడా నీకు మా మానవత్వంగా అనిపించలేదా? నీవు బిగ్ బాస్ గురించి ఇన్ని రూల్స్ మాట్లాడావు, అక్కడ నీ టీం మెంబర్స్ ఫైట్ చేస్తుంటే ఆ ఫైట్కి నేను సపోర్ట్ వెళ్ళాలని నీకు అనిపించలేదా? నువ్వు ఇన్ని లాజికల్ మాట్లాడావు అంటూ ఆ అబ్బాయిని లెఫ్ట్ రైట్ సెంటర్ అన్ని వాయించి పడేశాడు అనమాట నాగార్జున. వాయించాలి కూడా, ఎందుకంటే తను చేసింది చాలా తప్పు. బిగ్ బాస్ని తిట్టడం తిట్టకపోవడం పక్కన పెట్టేసేయండి, అసలు తన టీం మెంబర్స్ని అట్లీస్ట్ వన్ పర్సెంట్ అయినా సపోర్ట్ చేశాడు ఆ అబ్బాయి క్లాన్ చీఫ్గా? నేను గివప్ ఇచ్చేసిన నేను గివప్ ఇచ్చేసిన అంటే అవ్వదు కదా అది.